ఆ మొహం చూడండి, ఆహాహా ఆహాహా, పరమ బోరింగు మొహం.
అసలు ఏం జరుగుతుంది? రోజు పొద్దున్నేసి ఎక్కడికి వెళ్తున్నావు? నిన్న వెళ్ళినావు, ఈ రోజు కూడా వెళ్ళినావు.
ఏంది నిన్న నువ్వే అన్నావు కదా నా మొహాన్ని కవర్ పడరని చెప్పి, మళ్ళీ ఈ తొక్కల డౌట్లు ఎందుకు నీకు?
నీది నాది సేమ్ గూగుల్ అకౌంట్ కదా, నువ్వు ఎక్కడికి వెళ్ళావో లొకేషన్ నేను చూసిన.
ఎన్నెన్ని విధాలుగా చూస్తావే నువ్వు? నిన్న వాట్సాప్ చాట్ చదివినావు, ఈరోజు లొకేషన్ని కూడా ట్రేస్ చేస్తున్నావా?
ఈ కాలంలో ఎవరిని నమ్మేటట్లేదు, నిన్నైతే అసలుకే నమ్మ నేను.
పిచ్చి మొక్క, నీకు చెప్పినా కదా ఆ పెళ్లి కొడుకు ఇంట్లో వాళ్ళు ఎట్లాంటి వాళ్ళో తెలుసుకోవాలని చెప్పి ఆ పని మనిషిని కలుస్తున్నా అని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళినే, వాళ్ళ లొకేషనే అది.
కలవాలంటే బయట ఎక్కడైనా కలవచ్చు, వాళ్ళ ఇంటికే ఎందుకు వెళ్ళావు?
పొరపాటున ఆమెతో నేను బయట కనిపించింది అనుకో, లేనిపోని డౌట్లు వస్తాయని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళిన.
అబ్బచ్చా, నమ్మేటట్టు చెప్పేదైనా.
ఏ ఆపు నీ సొల్లు, ఆ పెళ్లి సంబంధమే క్యాన్సిల్ చేసిన. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎట్లాంటి వాళ్ళో తెలుసా?
అబ్బాయి మంచోడనే చెప్పావు కదా, పెళ్ళి ఎందుకు క్యాన్సిల్ చేస్తున్నావు ఇప్పుడు?
ఆ అబ్బాయి మంచి జాబే చేస్తాడు, వాళ్ళ అన్నకి జాబ్ లేదు, వాళ్ళ పిల్లని ఊరికే కొడతాడంట, వాళ్ళ అయ్య కూడా వాళ్ళ అమ్మని కొడుతూనే ఉంటాడంట. అట్లాంటి ఫ్యామిలీలో మన పిల్లని ఇస్తే బాగుంటుందా?
అబ్బాయి మంచోడే కదా.
ఆ అబ్బాయి ఎంత మంచోడో, ఆయన మీద కూడా ఒక స్పై ఆపరేషన్ జరుగుతుంది, రేపు చెప్తా ఆయన విషయం ఏందో.